హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వాషింగ్ మెషిన్ క్లీనింగ్ టిప్స్ అండి. అలాగే వాషింగ్ మిషను మనకి ఎక్కువ రోజులు వాడినా కూడా మనకి ఎలాంటి రిపేరు రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాంటి కెమికల్స్ ఉపయోగించకుండానే మన వాషింగ్ మిషన్ని తలతల మెరిపించవచ్చు. వాషింగ్ మిషన్ని మనము మంత్లీ వన్స్ అయినా, అంటే నెలకు ఒకసారైనా సరే మనం క్లీన్ చేసి పెట్టుకుంటే కనుక మనకి ఎటువంటి రిపేర్లు ఏమీ రావండి. అసలు వాషింగ్ మిషన్ కనుక రిపేర్ వచ్చిందనుకోండి, 4-5 వేలకు తక్కువ అవ్వదండి. ఏ పార్ట్ పోయినా కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, చాలా రేట్ ఎక్కువ. అసలు నేను తీసుకొని 10 ఇయర్స్ అవుతుందండి శాంసంగ్ వాషింగ్ మిషను. దీని కెపాసిటీ 6.5 kg అండి, ఫ్రంట్ డోరు. అయితే 10 ఇయర్స్లో నాకు ఒక్కసారి కూడా ఎలాంటి రిపేరు రాలేదండి. చాలా బాగా వర్క్ అవుతుంది. అయితే మనం ఇప్పుడు ఏవైనా ఎలక్ట్రికల్ వస్తువులు క్లీన్ చేసేటప్పుడు తప్పకుండా దాన్ని ప్లగ్ మాత్రం తీసి పెట్టేయాలండి. ఏ ఎలక్ట్రికల్ వస్తువు క్లీన్ చేసినా కూడా ఫస్ట్ అయితే ప్లగ్ ఆఫ్ చేసేయండి, ప్లగ్ తీసి పక్కన పెట్టేయండి మెయిన్. తర్వాత మీరు ఎంత క్లీన్ చేసుకున్నా మనకి ఇంకా ప్రమాదం ఉండదు. ఇక ఫస్ట్ అయితే మనము ఈ ట్రేతో స్టార్ట్ చేద్దామండి క్లీనింగు. ఇందులోనే మనము బట్టలు ఏమైనా వాష్ చేసుకోవాలంటే లిక్విడ్స్ కానీ, లేదంటే సువాసన కోసం అని చెప్పేసి కంఫర్ట్లు కానీ వేస్తుంటాము. ఇందులో లిక్విడ్ వేస్తామంటే ఫస్ట్ తీసాను కదండి ఆ బ్లూది, దాంట్లో అయితే మనము సువాసన కోసం కంఫర్ట్ అవి వేస్తుంటాం. ఇది చూడండి ఎంత మురికి పట్టేసిందో. ఎందుకంటే ఇలాంటివి ఎక్కువ వాటర్లోనే ఉంటాయి కాబట్టి చాలా ఫంగస్ చేరిపోతుందండి. ఆ ఫంగస్ని మనము మంత్లీ వన్స్ అయినా క్లీన్ చేసుకోకపోతే అదంతా మన బట్టలకు పట్టేస్తుంది. బట్టలు మురికి కూడా వదలవండి. ముందు మిషనే మురికిగా ఉంటే ఈ దీనికున్న మురికి తీసుకొచ్చి మన బట్టలకి పెడుతుంది తప్ప మన బట్టలకున్న మురికిని అయితే వదిలించదండి. అందుకనే మిషన్ అయితే ముందుగా క్లీన్ చేసి పెట్టుకోవాలి, మిషన్కున్న మురికిని వదిలించాలి. నేనైతే ఏది క్లీన్ చేసుకోవాలనుకున్నా ముందైతే బేకింగ్ సోడా, ఇవి వైట్ వెనిగర్, ఈ రెండు కలిపి ఈ మిశ్రమాన్ని పేస్ట్లా తయారు చేసి పెట్టుకుంటానండి. మరి ఎక్కడైనా మొండిగా మరకలున్నాయి లేదా ఎక్కువ ఫంగస్గా అనిపిస్తుంది అంటే అక్కడ ఈ పేస్ట్ని రుద్దేస్తాను. రుద్దితే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. నాకు ఓవరాల్ మిషన్ చూసుకుంటే ఇక్కడే నాకు ఎక్కువ మురికి పేరుకుపోయిందండి. మిషన్ అంతా బాగానే ఉంది, అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నాను. కానీ ఇది మాత్రం, ఈ ట్రే మాత్రం ఈ మధ్యకాలంలో నేను తీయలేదన్నమాట. అందుకని ఎక్కువగా అంతా పేరుకుపోయిందనమాట. నేను లిక్విడే యూజ్ చేస్తానండి, అయినా లిక్విడ్ కూడా అక్కడ పేరుకుపోయింది. వాషింగ్ మిషన్ మనకి ఎక్కువ రోజులు మన్నిగ్గా రావాలి, రిపేర్లు రాకుండా ఉండాలంటే మాత్రం మనం ఎప్పుడు కూడా లిక్విడే వాడాలండి. డిటర్జెంట్ లిక్విడ్ మిషన్ది మనకి ఫ్రంట్ లోడో లేదంటే టాప్ లోడో ఎవరికి ఏది కావాలంటే అది మనకి దొరుకుతుందండి సూపర్ మార్కెట్లో. ఏ మిషన్కి ఏదైతే సరిపోతుందో అదే తెచ్చి, అది కూడా మనకి పౌడర్ ఫామ్లో ఉండకుండా ఇలా లిక్విడ్ ఫామ్లో ఉండేది మాత్రమే వాడితే మనకి మిషను ఎక్కువ రోజులు రిపేర్ రాకుండా ఉంటుందండి. పౌడర్ అయితే అంటే ఎక్కడ పడితే అక్కడ అలాగా ఇంకా కరగకుండా ఉండిపోతుందంట, దానివల్ల కూడా రిపేర్ వస్తుంది. లిక్విడే ఇలాగ పేరుకుపోతే మరి నాకు ఇప్పుడు అర్థమైంది అదే అనమాట. లిక్విడే పేరుకుపోయింది, ఇంకా పౌడర్ అనుకోండి మనకి ఆ వాటర్ వచ్చే ఫోర్స్కి పౌడర్ అంత త్వరగా కరగదండి. లిక్విడ్ అయితే కొంతలో కొంత వెళ్ళిపోతుందన్నమాట. అందుకనే చాలామంది ఇప్పుడు సజెస్ట్ చేసింది ఏంటంటే మనకి లిక్విడే వాడమంటున్నారు. మనకి ఎక్కువ రోజులు మిషన్ రిపేర్ రాకుండా ఉండాలంటే లిక్విడే వాడాలి. నేనైతే చాలా ఇయర్స్ నుంచి లిక్విడే వాడుతున్నానండి. నాకైతే 10 ఇయర్స్ అయింది నేను ఈ మిషన్ కొని, నాకు ఎప్పుడూ రిపేర్ రాలేదు. చాలా చక్కగా రన్ అవుతుంది. ఇప్పుడు బ్రష్తో బాగా రుద్దేసిన తర్వాత ఇలాంటి మెత్తటి బనియన్ క్లాత్ ఒకటి తీసుకొని చక్కగా తుడిసేయాలండి. ఆ గుడ్డని ముందైతే తడుపుకోవాలి. తడిపి తడిగుడ్డతో నీట్గా తుడుచుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడండి ఎంత మురికి వచ్చిందో. తుడిసిన తర్వాత ఎంత నీట్గా అయిందో చూడండి. అక్కడ ఆ ప్లేస్ చుట్టూ అంతాను ఎలా మెరుస్తుందో. చక్కగా అలా నీట్గా తుడుచుకోవాలన్నమాట. మధ్య మధ్యలో గుడ్డ మాత్రం తడుపుతూ ఉండాలండి. అదే మురికి గుడ్డతో కాకుండా గుడ్డని మధ్యలో తడుపుతూ ఆ మురికంతా వదలగొడుతూ అలాగా ఆ ఫ్రెష్ ఆ తడి బట్టతో, ఆ మెత్తటి బట్టతో మొత్తం అంతా తుడుచుకోవాలన్నమాట. మనకి ఏమాత్రం గరుగ్గా ఉన్న ఇసుక లాంటిది ఏమన్నా ఉన్నా గీతలు పడిపోయి ఆ సిల్వర్ ఉంటుంది చూడండి బాడీకి, ఆ సిల్వర్ అంతా వదిలేసి మనకి లోపల ఉన్న ఆ ఇనుప బాడీ ఉంటుంది చూడండి, అది బయట పడిపోతుంది అనమాట. అంత లుక్ ఉండదు మనకి, బాగోదన్నమాట. అందుకని నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ మెత్తటి గుడ్డతో చక్కగా తుడుచుకోవాలి, నీట్గా తుడుచుకోవాలి. ఇలా అసలు ఎంత మురికి పట్టేసిందోనండి. కొద్ది రోజులు వదిలిస్తే చాలు ఇంకా పట్టేస్తుంది ఎక్కడిదక్కడ. మిషన్ అంటేనే, వాషింగ్ మెషిన్ అంటేనే ఇదంతా వాటర్తో పని. వాటర్ ఎక్కడుంటే అక్కడ మనం ఎక్కువ రోజులు దాన్ని క్లీన్ చేసుకోకుండా ఉంటే ఫంగస్ కూడా చేరిపోతుంది. మన బట్టలు కూడా మనం వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత చక్కగా మురికంతా వదిలి బట్టలు మంచి సువాసనతో ఉండాలి అంటే కనుక మిషన్ మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకపోతే మనం ఎన్ని సువాసన కోసం మనం ఎన్ని కంఫర్ట్లు వాడినా కూడా అంత మనకి ఆ స్మెల్ అంతా మనకి బట్టలకు పట్టదు. మనకి బట్టలు అన్నీ సువాసనగా ఉండి మురికంతా వదలాలంటే మాత్రం ముందు క్లీనింగ్ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలండి. మనము ఈ ట్రేలోనే కదండి వేస్తాము సర్ఫ్. ఇక్కడ ఇదే కనుక నీట్గా ఉంటే ఇదే ఇంకా అలాగా మన బట్టల్లోకి వెళ్తుంది. దీంట్లోనే బోల్డ్ మురికి పట్టేసి ఉంటే మరి ఫంగస్ ఉంటే ఎలా మన బట్టలు క్లియర్ అవుతాయండి? అవ్వవు కదా. అందుకనే ఇంకా అలా అది క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు రెండోది ఏంటంటే మనకి ఎక్కువగా మురికి పట్టేది గ్యాస్ కట్టర్ అండి. ఈ గ్యాస్ కట్టర్ ఉంటుంది చూడండి, చుట్టూ ఈ రబ్బర్ ఈ రబ్బర్లో కూడా మనకి ఫంగస్ ఉంటుంది. నెక్స్ట్ ఏమైనా పిన్నులు ఉన్నా లేదా మగవాళ్ళు జోబిల్లో రూపాయి కాయిన్స్ ఏమైనా ఉంటే కూడా ఇలా వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తుందండి. లేదా ఏమన్నా ఆడపిల్లలు బట్టలకి ఏమన్నా పూసలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఆ పూసలు, రూపాయి కాయిన్స్ ఏమున్నా కూడా ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఇంకొకటి వాటర్ ఎక్కువగా తడి తడిగా ఉండేది ఈ రింగ్ గ్యాస్ కట్ అనమాట. ఈ గ్యాస్ కట్ని కూడా మనం ఎప్పుడు పడితే అప్పుడు క్లీన్ చేసుకోవాలండి. నేను కొంచెం రీసెంట్గానే క్లీన్ చేశాను. రీసెంట్ అంటే ఒక 1 మంత్ అవుతుందేమో, అందుకని ఎక్కువగా మురికి లేదు. కాకపోతే ఎంతైనా చిన్నది పడుతుందండి. నీట్గా అలా లోపల నుంచి డీప్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి, గ్యాస్ కట్ క్లీన్గా ఉండటం. చక్కగా క్లీన్ చేసుకోవాలి. అలాగా మెత్తటి బట్ట పెట్టుకోవాలి. అలా మూల మూలలు నీట్గా క్లీన్ చేసుకోవాలి. నాకు అక్కడ పైన కొంచెం బ్లాక్గా కనిపిస్తుందండి గ్యాస్ కట్టు, అందుకని కొంచెం ఈ వెనిగర్ని బేకింగ్ సోడా మిశ్రమాన్ని కొంచెం రుద్ది అలా క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేస్తే మనకు అక్కడ ఉన్న ఫంగస్ అంతా వదిలేస్తుందండి. అలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎక్కడెక్కడ మనకి కొంచెం నల్లగా ఫంగస్ ఏర్పడింది అని చిన్న డౌట్ వస్తే కనుక వెంటనే అక్కడ ఈ పేస్ట్ పెట్టి రుద్దేస్తే మనకి చాలా వరకు అక్కడున్న అదంతా పోతుందండి. ఎందుకంటే ఎక్కువ తడిలోనే ఉంటుంది. మనం ఎప్పుడైనా బట్టలు ఉతికేటప్పుడు కూడా వాషింగ్ మెషిన్ పని అయిపోయిన తర్వాత కాసేపు ఇలా డోర్ తీసి గాలికి ఆరనివ్వాలండి. ఆరితే బాగుంటుంది. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. వాషింగ్ మెషిన్ వేసిన తర్వాత మనం బట్టలు ఆరేసినంతసేపు అలాగ ఓపెన్గా ఉంచాలి. అలాగని మనం ఎప్పుడు ఓపెన్గా ఉంచామనుకోండి, దాంట్లో లోపలికి మళ్ళీ ఏమైనా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే మనము అవుట్ సైడ్ పెడతాం, మ్యాక్సిమం బాల్కనీలోనే అట్లలోనే పెడతాము వాషింగ్ మెషిను. అందుకని కాసేపు మనం బట్టలు ఆరేసుకొని వచ్చినంతసేపు కాసేపు ఓపెన్గా ఉంచి తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేయాలండి. చక్కగా నేనైతే ఇంకా మళ్ళీ ఒకసారి అలాగ క్లాత్తో తుడిచేస్తున్నాను. బ్రష్తో తుడిచిన తర్వాత కొంతవరకు చాలా వరకు క్లీన్ అయిపోయిందిలేండి గ్యాస్ కట్. ఇప్పుడు థర్డ్ స్టెప్ డోర్ అండి. డోర్ను కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ డోర్లకి సర్ఫ్లు అలాంటివి ఏమీ పెట్టకుండా ఒక హాఫ్ బకెట్ వాటర్లో ఒక 2 కప్పులు వెనిగర్ పోసుకోవాలండి. నేను ఆ క్లిప్పింగ్ మర్చిపోయానండి యాడ్ చేయడం. అలా కలుపుకొని ఆ వాటర్లో ఈ మెత్తటి క్లాత్ను ముంచుతూ పిండుతూ ఆ క్లాత్తో చక్కగా తుడుచుకోవాలన్నమాట. దాంట్లో ముంచుకుంటూ హాఫ్ బకెట్ వాటర్కి 2 కప్పులు వెనిగర్ అన్నాను అని చెప్పేసి పెద్ద పెద్ద కప్పులు కాదండి, జస్ట్ ఆ డబ్బాకున్న మూత ఉంటుంది చూడండి, ఆ మూతతో 2 మూతలు వేయాలన్నమాట.
అందుకని మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్తున్నాను. కప్పు అంటే ఏ కప్పు అని మళ్ళీ కొంతమందికి డౌట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి. అలా వెనిగర్లో ముంచిన క్లాత్తో నీట్గా తుడిసిన తర్వాత మీకు ఈ డోర్ కూడా కొంచెం పాతగా అయిపోయింది అనుకుంటే బేకింగ్ సోడా తర్వాత ఆ వెనిగర్ మిశ్రమంతో చక్కగా మీరు ఏదైనా ఒక మెత్తటి స్క్రబ్తో తోముకోవచ్చండి. కొత్త స్క్రబ్తో మాత్రం తోమకూడదు, గీతలు పడిపోతుంది. నాకు ఇది నీట్గానే ఉంది కాబట్టి నేను వెనిగర్లో ముంచిన వాటర్తో చక్కగా ఇలా తుడుచుకుంటున్నాను. తుడుచుకున్న తర్వాత ఇలాగా డ్రైగా ఉండే ఒక స్పాంజ్ వైపర్ అండి. ఇది కూడా చాలా మెత్తగా ఉంటుంది. ఇది లేనప్పుడు మనం మెత్తటి క్లాత్తో అయినా తుడుచుకోవచ్చు, ఇంకొక డ్రై క్లాత్తో. ఏదైనా ఒకసారి తడిపి తుడిసాము తడి బట్టతో అంటే వెంటనే ఎండు బట్టతో కూడా తుడుచుకుంటే బాగుంటుంది. ఇక ఫోర్త్ స్టెప్ ఇదండి. ఇక్కడ మనకి ఏమన్నా పిన్నులు అలాంటివి ఏమన్నా మనము తెలియకుండా మన బట్టలతో పాటు పిన్నిస్లు అవి ఉంటాయి కదండి, సేఫ్టీ పిన్లు అవి, అలాంటివి ఏమన్నా మన బట్టలతో పాటు వెళ్ళిపోతే అలాంటివన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. నెక్స్ట్ ఆ పైపులో నుంచి అక్కడ ఎలాగో కానీ బ్యాడ్ వాటర్ అండి. ఆ వాటర్ కూడా ఎక్కువ రోజుల నుంచి నిల్వ ఉంటుంది కదా, అంత బాగోదు, మురికి వాసన వస్తుంది. ఆ వాటర్ కొంచెమే ఉంటుందండి. ఆ పైప్ నుంచి ఆ పైప్ తాలూకా మూత తీసేసి ఆ లోపల అది హోల్డ్ చేసి ఉంటారనమాట. ఆ పైపును అలా పైకి కిందకి ఇలా ఉండదు, పైకి అలా హోల్డ్ చేసి ఉంటుంది. మనం తీసి ఆ పైపుకున్న ఆ మూతను తీసేసి ఇలాగ వాటర్ అంతా బయటికి మాత్రం అప్పుడప్పుడు, ఇది కూడా నెలకు ఒకసారి చేసుకుంటే చాలా మంచిదండి. మనకి మిషను ఎక్కువ రోజులు మన్నిక రావాలి అంటే ఇలాంటివన్నీ చెయ్యాలండి. అందులోనే మురికి ఉండిపోతే ఎలా అండి అది వర్క్ చేస్తుంది? చూడండి ఎంత మురికి వాటర్ వస్తుందో. ఈ వాటర్ కూడా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాగా మొత్తం అంతా ఆ పైపులో నుంచి మొత్తం తీసేసి తర్వాత వాటర్ అంతా వచ్చేసిన తర్వాత ఇలా మళ్ళీ దానికి ఉన్న ఆ క్యాప్ని మళ్ళీ బిగించేసి మళ్ళీ దాని ప్లేస్లో దానికి హోల్డ్ చేసి పెట్టేయాలన్నమాట. అలాగా ఇప్పుడు చూడండి ఎలాంటి వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అలా చూడడానికి ఉంది కానండి, చాలా మురికి వాసన వస్తుందన్నమాట, అస్సలు బాగోదు. అందుకని అందులో అలా ఉంచేయకుండా 1 మంత్కి ఒకసారి ఇలాగా ఒకసారి, అది పెద్ద పని కాదండి. ఇలాగా ఏదైనా పొడవాటి పుల్లతో ఇలా అంటే ఓపెన్ అయిపోతుంది క్యాపు. ఆ లోపల వైర్ ఉంటుంది, దాన్ని మూత తీసేయవచ్చు. ఇక ఇది చూడండి ఎంత మురికి పట్టేసిందో, చాలా మురికి పట్టేసింది, చాలా మురికిగా ఉందండి. మనం ఎప్పుడు హడావుడిగా పై పైన అలా క్లీన్ చేసుకెళ్ళిపోతాం కానీ డీప్గా తక్కువ క్లీన్ చేయడం ఎప్పుడో 6 నెలలకు ఒకసారి చేస్తాము. నేనైతే పై పైన అన్నీ చేసేస్తానండి. ఆ డీప్గా వెళ్ళాలంటే ఏ 6 నెలలకు ఒకసారి. చూడండి ఆ చిన్న చీపురు పుల్ల వచ్చిందనమాట. దాంట్లో పిన్నులు ఏమన్నా అలాంటివి ఏమన్నా ఉంటే దీంట్లో కూడా రూపాయి కాయిన్స్ అలాంటివి కూడా దీంట్లోకి వచ్చేస్తాయి. అక్కడక్కడ తిరిగినప్పుడైతే గ్యాస్ కట్టలోకి వస్తాయి కొన్ని, ఇంకా కొన్ని అక్కడ రాకపోయినా ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. మిషను మన బాడీ లాగే మంచిదండి. ఏదైనా అన్నెసెసరీది ఉంటే ఇలాగా మళ్ళీ అవుట్ సైడ్కి పంపించేస్తుంది అనమాట. అలాగా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేశారు, గ్రేట్ అసలు. ఆ మ్యానుఫ్యాక్చర్ చేసినా మనం అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు వస్తుందన్నమాట.
ఇలా మొత్తానికి అంతా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నేను ఎక్కడెక్కడ అన్నీ క్లీన్ చేశానో అవన్నీ ఓపెన్ చేసే పెట్టానండి. ఎందుకంటే మనకి ఆ లోపల మనం ఇప్పుడు ఆ సర్ఫ్ వేసుకున్నది కానీ, ఇవన్నీ గ్యాస్ కట్ కానీ మనం ఎప్పుడూ ఓపెన్గా ఉంచము. ఇలాంటిది కానీ ఇలాంటివన్నీ కాసేపు మనం డ్రైగా ఉంచుకోవాలి. అవన్నీ తోమి పెట్టినంత వరకు కాసేపు అలాగా ఓపెన్గా వదిలేయాలన్నమాట. అవి తోమినంతసేపు. అలాగని ఎప్పుడు ఓపెన్గా ఉంచితే లోపలికి ఏమైనా వెళ్ళిపోతాయండి, అప్పుడు మళ్ళీ దాంతో పడలేము, అప్పుడు మళ్ళీ రిపేర్ వస్తుంది. అందుకని ఏది అతి చేయకుండా మనకి అవన్నీ తీసాం కదండి, అవి క్లీన్ చేసినంతసేపు కొంచెం అలా వదలాలి, కొంచెం గాలి బారడానికి. చూడండి ఎంత మురికి ఉందో దాంట్లోన, చాలా మురికి పట్టేసింది. ఎందుకంటే ఎప్పుడు దాంట్లో వాటర్ తడి ఉంటుందండి. తడి ఎక్కడ ఉంటుందో అక్కడ మురికి, ఫంగస్ అన్నీ ఉంటాయి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ ఇదండి, ఇన్లెట్ పైప్ అంటారు కదా, అంటే మనకి వాటర్ వస్తుంది దీని ద్వారానే మిషన్కి. ఇక్కడ కూడా చిన్న దీనిలాగా ఉంటుంది, మెస్ లాగా. దాంట్లో ఏమన్నా వాటర్ ద్వారా వచ్చేదిలేండి దీనికి ఉంటుంది, దీనికి ఏం పెద్దగా ఉండదు, నాకైతే ఏమీ లేదు. అది చూసుకొని దాన్ని కూడా ఏమన్నా మనకి వాటర్ ద్వారా మనకి ట్యాంక్లో ఏమన్నా చెత్త చెదారం ఉంటే దీని ద్వారా వచ్చినప్పుడు చిన్నది అక్కడ ఉండిపోతుందేమో అని చూసుకుంటే సరిపోతుంది. ఇంకా అయిపోయిందండి మెషిన్ క్లీనింగ్ తర్వాత. ఇప్పుడు ఇవి క్లీన్ చేసుకుందాం. వీటి కోసం నేనైతే విమ్ము ఒక వాడేసిన పాత స్క్రబ్నే తీసుకున్నానండి. ఎందుకంటే కొత్త స్క్రబ్ అనుకోండి గీతలు పడిపోతుంది. ఇప్పుడు చక్కగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అవి తోమేసిన తర్వాత ఒకసారి నీట్గా కడిగేయాలి. చూడండి ఎంత నీట్గా వదిలిపోయిందో, నీట్గా అయిపోయింది విమ్తో. ఇంక ఇక్కడ కొంచెం కార్వింగ్స్ ఎక్కువ ఉన్నాయి కదండి, దానికి ఆ మూల మూలల్లో కొంచెం ఇంకా పట్టేసింది అనమాట. ఎంత స్క్రబ్తో తోమినా మూల మూలలకి వెళ్తుంది కదా స్క్రబ్. ఇంకా బ్రష్ పెట్టి ఆ మూల మూలల్లో కూడా కొంచెం అలాగ తోమేస్తున్నాను అనమాట. నీట్గా అయిపోయింది చూడండి, ఎంత మురికి పట్టున్నో. క్లీన్ చేయకపోతే ఇంకా అలాగే ఉంటాయి. అందుకనే అప్పుడప్పుడు మనం మిషన్ కానీ నీట్గా ఎక్కువ రోజులు మనకి మన్నికి రావాలి, రిపేర్లు రాకుండా ఉండాలి. ఇది కూడా ఒక విధంగా మనీ సేవింగేనండి. ఒక వస్తువుని మనము జాగ్రత్తగా వాడుకుంటున్నాము అంటే అది కూడా మనీ సేవింగే మరి. లేదంటే మరి వాళ్ళకి వస్తే ఇవ్వాలి కదా సర్వీసింగ్కి, సర్వీసింగ్ అని వస్తారు, ఏమైనా పార్ట్లు పోతే ఆ పార్ట్లకి డబ్బులు తీసుకుంటారు. మళ్ళీ ఏవి తక్కువ ఉండవండి, అన్నీ వేలల్లోనే ఉంటాయి. ఇదిగోండి చక్కగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇది స్క్రబ్తో అవ్వదండి, స్క్రబ్బర్తో అవ్వదు, బ్రష్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసి అలా నీట్గా కడిగేస్తే చూడండి ఎంత చక్కగా అయిపోయింది, ఎంత మురికి పట్టింది. ఇప్పుడు అన్నీ కాసేపు ఆరబెట్టి, ఎక్కువసేపు కాదులేండి, ఒక 5-10 నిమిషాలు కొంచెంసేపు ఆరబెట్టి తర్వాత క్లాత్తో, డ్రై క్లాత్తో ఇవి కూడా తుడిసేసి ఇంకా దేని ప్లేస్లో అది ప్లేస్ చేసేసానండి నీట్గాను. ఇగోండి డిటర్జెంట్ ట్రే ఇక్కడ ప్లేస్ చేసాను. నీట్గా కడిగేసి ఎంత మురిగ్గా ఉండి చూడండి, ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనకు కూడా చూడడానికి కళ్ళకు కూడా బాగుంటుంది నీట్గా ఉంటే. ఇక రెండోది ఇక్కడ, దీని పేరేంటో నాకు తెలియదండి. దీని ప్లేస్లో మాత్రం దీన్ని పెట్టేద్దాం. నీట్గా అలా కడిగేసి కొద్దిసేపు ఆరబెట్టి, ఎక్కువసేపు అవసరం లేదంటే ఒక 5 నిమిషాలు అలా దులిపేసి ఆరబెట్టేసి డ్రై క్లాత్తో తుడిసేసి అలా దాని ప్లేస్లో దాన్ని అలా పెట్టేశాను అనమాట. అలా చూస్తూ ఉండండి, ఇంకా డ్రమ్ క్లీనింగ్ ఉంది మనకి. తర్వాత ఇక్కడ కూడా నీట్గా పైన కూడా ఒక ఆ వెనిగర్ ముంచిన క్లాత్తోనే నీట్గా తుడిసేసి, తర్వాత దీన్ని కూడా స్పాంజ్ వైపర్తో, డ్రై వైపర్తో ఒకసారి నీట్గా తుడుచుకున్నాను. ఇలా తుడుచుకోవాలన్నమాట. నేను చేసిందే మీకు చెప్తున్నానండి. నేను గత 10 ఇయర్స్గా ఫాలో అవుతున్న టిప్స్ అన్నీ మీకు చూపించాను అనమాట. ఇంకా ఉంది, ఉండండి, చూస్తూనే ఉండండి. అలాగా ఇది ఒక మోటివేషన్గా ఉంటుంది అని కూడా కొంతమంది క్లీన్ చేస్తున్నా కూడా ఒక్కోసారి మోటివేషన్గా ఉండి కూడా మళ్ళీ క్లీన్ చేసుకుంటారనే ఉద్దేశంతో కూడా చూపిస్తున్నానండి. ఎవరికైనా ఉపయోగపడితే కనుక తప్పకుండా ఈ టిప్స్ మాత్రం ఫాలో అవ్వండి. మీ మిషన్ ఎక్కువ కాలం మన్నికి రావాలి అంటే మాత్రం ఈ టిప్స్ ఫాలో అవ్వండి. తర్వాత ఇప్పుడు ఇక నా డ్రమ్ క్లీనింగ్ అండి. డ్రమ్ క్లీనింగ్ కోసం ఒక స్పూను బేకింగ్ సోడా దాంట్లో వేసుకున్నానండి. ఆ ట్రేలో, డిటర్జెంట్ ట్రేలో ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నాను. తర్వాత వెనిగరు దాంట్లోనే వేయకుండా కొంచెం దాంట్లో వేద్దాం అనుకున్నాను. తర్వాత డైరెక్ట్గా డ్రమ్లో వేద్దామని చెప్పేసి ఇంకా డ్రమ్లో వేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా అలా వేస్తున్నాను. ఇక్కడ ఇంట్లో కొంచెం ఒక 2 కప్స్ ఉంటుందండి వేసాను. వేసి తర్వాత ఇప్పుడు ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేశాను అనమాట. స్విచ్ ఆన్ చేసి ఇప్పుడు మిషన్ని డ్రమ్ క్లీనింగ్ అని ఉంటుందండి. మరి అన్ని మిషన్లకి ఇలా ఉంటుందో లేదో తెలియదు, కానీ ఏదో ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. మాకైతే ఇలాగా ఎకో డ్రమ్ క్లీనింగ్ అని ఉంది. అక్కడ పెట్టేస్తే, అక్కడ సెలెక్ట్ చేసి పెట్టేసామనుకోండి, ఇంకోండి 1 hour 59 minutes అంటే దాదాపు 2 అవర్స్ అనమాట డ్రమ్ క్లీనింగ్కి. ఆన్ చేసి పెట్టేస్తే ఇప్పుడు ఆ 2 అవర్స్లో అదే క్లీన్ చేసుకుంటుంది. దాని టైం అయిన తర్వాత అదే ఆగిపోతుంది. మనం ఎప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా వాషింగ్ అయిపోయిన తర్వాత బట్టలు ఆరేసినంతసేపు డోర్ తీసి ఆరబెట్టి ఆ డోర్ని కాసేపు డ్రై క్లాత్తో తుడిసిస్తే ఆ చెమ్మంతా కూడా పోతుంది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.